మన బేతంచర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
మార్కెట్లో వేలంపాట నిర్వహించబడుతుంది. సర్కారు వారి పాట సంత మార్కెట్కు.
యాలు రాజేశ్వరమ్మ, ఎం చంద్రశేఖర్ రెడ్డి, దూదేకుల పెద్ద రంజాన్ ముగ్గురు ఉన్నారు. సంత మార్కెట్ తెలియజేయడమనగా పాట పాడిన తర్వాత మొత్తము వేలం పాట పాడిన తర్వాత దానికి సంబంధించిన వాడు అదనంగా పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ కట్టవలెను. సర్కారు వారి పాట పది లక్షల తొంభై వేలు. సర్కారు వారి పాట పది లక్షల తొంభై వేలు. చంద్రశేఖర్ రెడ్డి గారి పాట పది లక్షల తొంభై ఒక వెయ్యి. చంద్రశేఖర్ రెడ్డి గారి పాట సంత మార్కెట్ పది లక్షల తొంభై ఒక వెయ్యి. పెద్ద రంజాన్ పది లక్షల తొంభై మూడు వేలు. మినిమం వెయ్యి రూపాయలు పెంచాలండి. మినిమం వెయ్యి రూపాయలు పెంచాలి. పెద్ద రాజేశ్వరమ్మ గారి పాట పది లక్షల తొంభై నాలుగు వేలు. రాజేశ్వరమ్మ గారి పాట సంత మార్కెట్ పది లక్షల తొంభై నాలుగు వేలు. పాటదారులు మరొకసారి విజ్ఞప్తి, దీనికి అదనంగా పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ కట్టవలసి ఉంటుంది. రాజేశ్వరమ్మ గారి పాట పది లక్షల తొంభై నాలుగు వేలు. రాజేశ్వరమ్మ గారి పాట పది లక్షల తొంభై నాలుగు వేలు. పెద్ద రంజాన్ గారి పాట పది లక్షల తొంభై ఐదు వేలు. దూదేకుల పెద్ద రంజాన్ గారి పాట పది లక్షల తొంభై ఐదు వేలు. దూదే రంజాన్ గారి పాట పది లక్షల తొంభై ఐదు వేలు. దూదేకుల పెద్ద రం యాలూరు రాజేశ్వరమ్మ గారి పాట పది లక్షల తొంభై ఆరు వేలు. యాలూరి పెద్ద రాజేశ్వరమ్మ గారి పాట పది లక్షల తొంభై ఆరు వేలు. పది లక్షల తొంభై ఏడు వేలు. పెద్ద రంజాన్ గారి పాట పది లక్షల తొంభై ఏడు వేలు. రాజేశ్వరమ్మ గారి పాట పది లక్షల తొంభై ఎనిమిది వేలు. సంత మార్కెట్. పెద్ద రంజాన్ గారి పాట పది లక్షల తొంభై తొమ్మిది వేలు. సంత మార్కెట్. సంత మార్కెట్ వేలంపాట జరుగుతున్నది. పెద్ద రంజాన్ గారి పాట పది లక్షల తొంభై తొమ్మిది వేలు ఒకటోసారి. దూదేకుల పెద్ద రంజాన్ గారి పాట పది లక్షల తొంభై తొమ్మిది వేలు సంత మార్కెట్ ఒకటోసారి. దూదేకుల పెద్ద రంజాన్ గారు సంత మార్కెట్ పదకొండు లక్షల తొంభై తొమ్మిది వేలు ఒకటింబవసారి.
రాజేశ్వరమ్మ గారి పాట పదకొండు లక్షలు. రాజేశ్వరమ్మ గారి పాట పదకొండు లక్షలు. పెద్ద రంజాన్ పెద్ద రంజాన్ గారి పాట పదకొండు లక్షల ఒక వెయ్యి. ఒకటిన్నరసారి పదకొండు లక్షల ఒక వెయ్యి. పెద్ద రంజాన్ గారి పాట పదకొండు లక్షల ఒక వెయ్యి రెండోసారి. యాలూరి రాజేశ్వరమ్మ గారి పాట పదకొండు లక్షల రెండు వేలు. రాజేశ్వరమ్మ గారి పాట పదకొండు లక్షల రెండు వేలు. పాట పదకొండు లక్షల రెండు వేలు ఒకటోసారి. వేలం రాజేశ్వరమ్మ గారి పాట పదకొండు లక్షల రెండు వేలు ఒకటిన్నరసారి. సంత మార్కెట్ వేలం పాటలు జరుగుతున్నవి. దూదేకుల పెద్ద రంజాన్ గారి పాట పదకొండు లక్షల మూడు వేలు. దూదేకుల పెద్ద రంజాన్ గారి పాట పదకొండు లక్షల మూడు వేలు ఒకటిన్నర సారి. దూదేకుల పెద్ద రంజాన్ గారి పాట సంత మార్కెట్ పదకొండు లక్షల మూడు వేలు ఒకటిన్నర సారి. సంత మార్కెట్ వేలం పాటలు జరుగుతున్నవి. రాజేశ్వరమ్మ గారి పాట పదకొండు లక్షల నాలుగు వేలు. దూదేకుల పెద్ద రంజాన్ గారి పాట పదకొండు లక్షల ఆరు వేలు. రెండు బావసారి పదకొండు లక్షల ముప్పై రెండు వేలు పెద్ద రంజాన్ రెండు బావసారి. సంత మార్కెట్ వేలంపాటలు నిర్వహించడం జరుగుతున్నది. దూదేకుల పెద్ద రంజాన్ పదకొండు వేల ముప్పై రెండు వేలు రెండున్నర సారి పోతుంది. దూదేకుల పెద్ద రంజాన్ పదకొండు వేల ముప్పై రెండు వేలు.
ఒక వెయ్యి చంద్రశేఖర్ రెడ్డి.
చంద్రశేఖర్ రెడ్డి పదకొండు లక్షల ముప్పై మూడు వేలు. చంద్రశేఖర్ రెడ్డి పదకొండు లక్షల ముప్పై మూడు వేలు ఒకటోసారి. చంద్రశేఖర్ రెడ్డి పదకొండు లక్షల ముప్పై మూడు వేలు ఒకటోసారి.
నలభై నలభై
చంద్రశేఖర్ రెడ్డి గారు వేలంపాట పదకొండు లక్షల నలభై వేలు. సంత మార్కెట్ ఒక వేలంపాట చంద్రశేఖర్ రెడ్డి గారు పదకొండు లక్షల నలభై వేలు. చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక వేలంపాట పదకొండు లక్షల నలభై వేలు. దూదేకుల పెద్ద రంజాన్ గారి పాట పదకొండు లక్షల నలభై ఒక వెయ్యి.
నలభై
చంద్రశేఖర్ రెడ్డి గారి పాట పదకొండు లక్షల నలభై చంద్రశేఖర్ రెడ్డి గారి పాట పదకొండు లక్షల నలభై రెండు వేలు ఒకటోసారి. చంద్రశేఖర్ రెడ్డి గారి పాట పదకొండు లక్షల నలభై రెండు వేలు ఒకటోసారి. పెద్ద రంజాన్ గారి పాట పదకొండు లక్షల నలభై మూడు వేలు.
ఒక వెయ్యి.
చంద్రశేఖర్ రెడ్డి గారి పాట పదకొండు లక్షల నలభై నాలుగు వేలు. చంద్రశేఖర్ రెడ్డి గారి పాట పదకొండు లక్షల నలభై నాలుగు వేలు ఒకటోసారి. చంద్రశేఖర్ రెడ్డి గారి పాట పదకొండు లక్షల నలభై నాలుగు వేలు ఒకటోసారి.
పెద్ద రంజాన్ గారి పాట పదకొండు లక్షల నలభై ఐదు వేలు.
ఓవి ఓవి
రంజాన్ గారి పాట పదకొండు లక్షల నలభై నాలుగు వేలు. చంద్రశేఖర్ రెడ్డి గారి పాట పదకొండు లక్షల నలభై ఆరు వేలు. చంద్రశేఖర్ రెడ్డి గారి పాట పదకొండు లక్షల నలభై ఆరు వేలు ఒకటోసారి. చంద్రశేఖర్ రెడ్డి గారి పాట పదకొండు లక్షల నలభై ఆరు వేలు ఒకటిన్నరసారి. పెద్ద రంజాన్ గారి పాట పదకొండు లక్షల నలభై ఏడు వేలు. చంద్రశేఖర్ రెడ్డి గారి పాట పదకొండు లక్షల నలభై ఎనిమిది వేలు. చంద్రశేఖర్ రెడ్డి గారి పాట పదకొండు లక్షల నలభై ఎనిమిది వేలు ఒకటోసారి. చంద్రశేఖర్ రెడ్డి గారి పాట పదకొండు లక్షల నలభై ఐదు వేలు రెండోసారి.
ఓవి
పెద్ద రంజాన్ గారి పాట పదకొండు పదకొండు లక్షల నలభై తొమ్మిది వేలు. చంద్రశేఖర్ రెడ్డి గారి పాట పదకొండు లక్షల యాభై వేలు. చంద్రశేఖర్ రెడ్డి గారి పాట పదకొండు లక్షల యాభై వేలు ఒకటోసారి.
ఓవి ఉన్నది.
పదకొండు లక్షల యాభై ఒక వెయ్యి చంద్రశేఖర్ రెడ్డి గారి పాట ఒకటోసారి. చంద్రశేఖర్ రెడ్డి గారి పాట పదకొండు లక్షల యాభై మూడు వేలు ఒకటోసారి. చంద్ర రంజాన్ పెద్ద రంజాన్ గారి పాట పదకొండు లక్షల యాభై నాలుగు వేలు. చంద్రశేఖర్ రెడ్డి గారి పాట పదకొండు లక్షల యాభై ఐదు వేలు. చంద్రశేఖర్ రెడ్డి గారి పాట పదకొండు లక్షల యాభై ఐదు వేలు ఒకటోసారి. చంద్రశేఖర్ రెడ్డి గారి పాట పదకొండు లక్షల యాభై ఐదు వేలు ఒకటోసారి. పెద్ద రంజాన్ గారి పాట పదకొండు లక్షల యాభై ఆరు వేలు. చంద్రశేఖర్ రెడ్డి గారి పాట పదకొండు లక్షల యాభై ఏడు వేలు. పెద్ద రంజాన్ గారి పాట పదకొండు లక్షల యాభై ఎనిమిది వేలు. పెద్ద రంజాన్ గారి పాట పదకొండు లక్షల యాభై ఎనిమిది వేలు. పెద్ద రంజాన్ గారి పాట పదకొండు లక్షల యాభై ఎనిమిది వేలు ఒకటోసారి.
అరవై ఆరు వేలు.
చంద్రశేఖర్ రెడ్డి గారి పాట పదకొండు లక్షల అరవై ఆరు వేలు ఒకటోసారి. చంద్రశేఖర్ రెడ్డి గారి పాట పదకొండు లక్షల అరవై ఆరు వేలు ఒకటోసారి. చంద్రశేఖర్ రెడ్డి గారి పాట పదకొండు లక్షల అరవై ఆరు వేలు ఒకటోసారి. చంద్రశేఖర్ రెడ్డి గారు గారి పాట పదకొండు లక్షల అరవై ఆరు వేలు రెండోసారి. వేలు రెండోసారి. చంద్రశేఖర్ రెడ్డి గారి పాట పదకొండు లక్షల అరవై ఆరు వేలు రెండోసారి. చంద్రశేఖర్ రెడ్డి గారి పాట పదకొండు లక్షల అరవై ఆరు వేలు రెండోసారి. రెండున్నరసారి. చంద్రశేఖర్ రెడ్డి గారి పాట పదకొండు లక్షల అరవై ఆరు వేలు రెండున్నరసారి. పోతుంది పోతుంది. పదకొండు లక్షల అరవై ఆరు అరవై ఆరు వేలు రెండున్నరసారి. పదకొండు లక్షల అరవై ఆరు వేలు రెండున్నరసారి. పోతుంది పోతుంది. చంద్రశేఖర్ రెడ్డి గారి పాట పదకొండు లక్షల అరవై ఆరు వేలు. బేతంచెర్ల నగరపాలక జగం పాట రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం గాను సంత మార్కెట్ యొక్క వేలం పాట చంద్రశేఖర్ రెడ్డి గారు దక్కించుకున్నారు. అక్షరాల పదకొండు లక్షల అరవై ఆరు వేలకు దానికి అదనంగా పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టి అదనంగా పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టి.
బేతంచర్ల నగర పంచాయతీ నందు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను సంత మార్కెట్ యొక్క వేలంపాట చంద్రశేఖర్ రెడ్డి గారు చేజిక్కించుకున్నారు. వేలంపాటను పదకొండు పదకొండు లక్షల అరవై అరవై ఆరు వేలకు పాడుకున్నారు. దానికి అదనంగా పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ చెల్లించ జిఎస్టీ యొక్క విలువ రెండు లక్షల తొమ్మిది వేల ఎనభై ఎనభై ఎనిమిది వందల ఎనభై రూపాయలు. సో మొత్తం గాను రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం గాను చంద్రశేఖర్ రెడ్డి గారు బేతంచర్ల నగర పంచాయతీకి గాను పదకొండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు చెల్లించవలసి ఉన్నది. పదమూడు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు చెల్లించవలసి ఉన్నది. రాజేశ్వరమ్మ గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, పెద్ద రంజాన్ గారు వేలంపాటలో పాల్గొ పాల్గొన్నారు. పాల్గొన్న వారిలో చంద్రశేఖర్ రెడ్డి గారు వేలంపాట చేజిక్కించుకున్నారు. సో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను వాళ్ళు బేతంచర్ల నగర పంచాయతీకి పదకొండు పదమూడు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయలు చెల్లించవలసి ఉన్నది జిఎస్టీతో కలిపి. అది పోయినసారి జిఎస్టీతో కలిపి సంత మార్కెట్ పదకొండు లక్షల ఎనిమిది ఐదు వేల తొమ్మిది వందలు విత్ జిఎస్టీ. పోయిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం గాను పోయిన సంవత్సరం నాగేశ్వర రెడ్డి గారు జిఎస్టీతో కలిపి పదకొండు లక్షల ఎనిమిది ఎనభై ఐదు వేల తొమ్మిది వందలు చేజిక్కించుకున్నారు. ఈ సంవత్సరము చంద్రశేఖర్ రెడ్డి గారు జిఎస్టీతో కలిపి పదమూడు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది ఎనిమిది వందల ఎనభై రూపాయలు చేజిక్కించుకున్నారు. ఈ సంవత్సరం గాను నగర పంచాయతీకి లక్ష తొంభై వేల లాభం చేకూర్చున్నది. అంతేనా? ఇంకేమన్నా? బండ్ల సంబంధించి వేలంపాట పాల్గొన్న లబ్ధిదారులు రెడీగా ఉండవలసిన కోరుచున్నాము.